శాసనసభలో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో ఈ బడ్జెట్ని ప్రతిపాదించారు. ఈ బడ్జెట్ని ఫుల్ఫిల్ చేయడానికి మన రాష్ట్ర ఆదాయం ఎంత, ఎక్కడి నుంచి ఈ ఆదాయం మనకు వస్తుంది, అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఈ బడ్జెట్తో ఫుల్ఫిల్ అవుతున్నాయా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం ఒకసారి తెలుసుకుందాం. మొత్తం ఈ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లలో రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు రెవెన్యూ వ్యయం. అంటే రెవెన్యూ వ్యయం అంటే ఒక అడ్మినిస్ట్రేషన్, ప్రభుత్వం తన యంత్రాంగాన్ని నడపడం కోసం, ఒక సంవత్సరం పాటు ప్రభుత్వ యంత్రాంగం నడపడం కోసం, అంటే గవర్నర్ నుంచి ఒక గ్రామ స్థాయిలో ఒక ప్యూన్ వరకు ఇచ్చే జీతభత్యాలు అండ్ పెన్షన్స్ ఇవన్నీ ఈ వ్యయంలోకి వస్తాయి. దీన్ని రెవెన్యూ వ్యయం అంటారు. దీనికోసం స్టేట్ గవర్నమెంట్ రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు కేటాయించడానికి అంచనా వేసుకుంది. అట్లాగే మూలధన వ్యయం, మూలధన వ్యయం అంటే కొత్తగా కట్టే బిల్డింగ్స్ కావచ్చు, ప్రాజెక్ట్స్ కావచ్చు, ఫ్లైఓవర్స్, రోడ్స్ ఎట్సెట్రా ఇవన్నీ మూలధన వ్యయం కిందకి వస్తాయి. దీనికోసం స్టేట్ గవర్నమెంట్ ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. ఇంతవరకు ఓకే. మరి ఈ ఖర్చులన్నీ పెట్టడానికి రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం పన్నుల ఆదాయం, పన్నులు అంటే ఎక్సైజ్ పన్ను అండ్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే పన్ను, ఇట్లాంటి రకరకాల పన్నులన్నీ కలిపి మనకి ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం పన్నుల ద్వారా వస్తుంది. అండ్ నెక్స్ట్ పన్నేతర ఆదాయం. పన్నేతర ఆదాయం అంటే మైన్స్ ఉంటాయి, అటవీ సంపద ఉంటుంది, వీటి నుంచి వచ్చే రాయల్టీ మనకి ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఉంది. నెక్స్ట్ కేంద్ర పన్నుల్లో మన వాటాగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు వస్తాయని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అంచనా వేసుకుంది. అట్లాగే కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు అంటే ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, ఎన్ఆర్జీఎస్ నిధులు కానివ్వండి, ఇట్లాంటి వాటిని కేంద్ర గ్రాంట్లు అంటారు. వీటి ద్వారా ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల ఆదాయం వస్తుందని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అంచనా వేసుకుంది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు అప్పు చేయాల్సి వస్తుంది అన్నట్టు స్టేట్ గవర్నమెంట్ అంచనా వేసుకుంది. సో మొత్తం రాష్ట్ర పన్నులు, రాష్ట్రం నుంచి వచ్చే పన్నేతర ఆదాయం, కేంద్రం నుంచి వచ్చే పన్నుల్లో వాటా, కేంద్రం నుంచి వచ్చే వేరియస్ గ్రాంట్స్, అట్లాగే అప్పులు చేయడం ద్వారా మొత్తం రెండు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల కోట్ల రూపాయలని స్టేట్ గవర్నమెంట్ సమకూర్చుకొని ఉంది. అట్లాగే ఈసారి బడ్జెట్లో రాష్ట్ర జిఎస్డిపి అంటే జిఎస్డిపి అంటే దేశానికి జీడిపి ఎట్లాగా ఉంటుందో రాష్ట్రానికి జిఎస్డిపి. జిఎస్డిపి అంటే ఏం లేదు, ఒక సంవత్సరం ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఒక రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే మొత్తం ఉత్పత్తులు, వరి నుంచి ప్రతి ధాన్యం, ప్రతి ప్రతి ప్రొడక్షన్, ఫైనాన్షియల్ పరిశ్రమల్లో ఉత్పత్తులు కానీ, వ్యవసాయక ఉత్పత్తులు కానీ, మత్స్య సంపద కానీ, పాలు, ఇట్లా ప్రతి మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఈ ఇయర్ పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వరకు వాల్యూ ఉన్న సంపద ఉత్పత్తి అవుద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసుకుంది. లాస్ట్ ఇయర్ కంటే ఇది టెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కువగా ఉండనున్నట్లు స్టేట్ గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. తలసరి ఆదాయం, తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఒక రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభా కనుక ఉంటే రాష్ట్రం మొత్తం జనాభా సంపాదించే మొత్తాన్ని ఒక చోటేసి డివైడెడ్ బై నాలుగు కోట్లు, అంటే ఒక వ్యక్తి సరాసరిన ఎంత సంపాదిస్తున్నాడు అనేది పర్ క్యాపిటా ఇన్కమ్. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఒక అంచనా వేసుకుంది. అది ఎంత అంటే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు. ఇది లాస్ట్ ఇయర్ కంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఎక్కువ. సో ఇదంతా ఇలా ఉంటే ఈ ఇయర్ స్టేట్ గవర్నమెంట్ ఏ శాఖకి ఎంతెంత ఖర్చు చేయబోతుంది అనే అంచనాని ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యవసాయ శాఖ. వ్యవసాయ శాఖకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లని ఖర్చు పెట్టబోతున్నట్లు బడ్జెట్లో గవర్నమెంట్ చెప్పింది. అట్లాగే పశుసంవర్ధక శాఖకి అంటే వెటర్నరీ, దీనికి పశుసంవర్ధక శాఖకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు. పౌర సరఫరాల శాఖ, ఈ శాఖకి ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. విద్యాశాఖకి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. అట్లాగే కార్మిక ఉపాధి కల్పన శాఖ, దీనికి తొమ్మిది వందల కోట్లు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకి ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు. మహిళా శిశు సంక్షేమ శాఖకి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు. ఎస్సీ కులాల సంక్షేమం కోసం నలభై వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు. అట్లాగే ఎస్టీ సంక్షేమం కోసం పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. బీసీ సంక్షేమ శాఖ కోసం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు. చేనేత రంగానికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ రంగానికి గత ప్రభుత్వం ఎప్పుడు వెయ్యి కోట్లకు తగ్గకుండా ఖర్చు చేసింది. అట్లాగే మైనార్టీ సంక్షేమం కోసం మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు. అట్లాగే పరిశ్రమల కోసం మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు. IT శాఖకు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. విద్యుత్ శాఖకు ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు. వైద్య ఆరోగ్య శాఖకు పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖకి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. అట్లాగే నీటిపారుదల శాఖకి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. హోంశాఖకి పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు. అట్లాగే దేవాదాయ శాఖకి నూట తొంభై కోట్లు. అడవులు మరియు పర్యావరణ శాఖకి ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు. క్రీడా శాఖకి నాలుగు వందల అరవై ఐదు కోట్లు. పర్యాటక శాఖకి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు. రోడ్లు భవనాల శాఖకి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు. ఇవి బడ్జెట్లో మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన కేటాయింపులు. అయితే ఈ బడ్జెట్కి వచ్చేసరికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల టైంలో కానీ ఆ తర్వాత ఇచ్చిన హామీ ఏంటంటే ఎవ్రీ ఇయర్ విద్యాశాఖకి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రాంట్స్ ఇస్తామని చెప్పేసి. కానీ last year seven point five seven percent grants ఇస్తే ఈ year seven point three percent grants ఇచ్చింది. రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు, గ్యాస్ సిలిండర్లకి ఐదు వందల రూపాయల సబ్సిడీ, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని ఈ బడ్జెట్లో మెన్షన్ చేశారు. బట్ ఏదైతే మహాలక్ష్మి పథకంలో భాగమైన పేద మహిళలకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ, అట్లాగే అట్లాగే కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా ఇస్తాన్న తులం బంగారం, ఆసరా పెన్షన్లకి నాలుగు వేల రూపాయలు కూడా పెంచుతామని ప్రకటించింది. ఈ మూడు విషయాల గురించి ఈ బడ్జెట్లో ఎక్కడా ప్రస్తావించలేదు. అట్లాగే ఈ మహాలక్ష్మి పథకంలోని ఫ్రీ బస్ పథకం వల్ల చాలామంది ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారు. వంద మంది ఆటో డ్రైవర్ల వరకు సూసైడ్ చేసుకున్నారు. దీని నివారణ కోసం ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి గతంలో ప్రకటించింది. ఈ విషయం కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. అట్లాగే ఉద్యో ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీ గురించి కానీ ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఐదు డిఏ బకాయిల గురించి కూడా ఈ బడ్జెట్లో ఎక్కడా మెన్షన్ చేయలేదు. మొత్తంగా ఈ బడ్జెట్ని చూస్తే లాస్ట్ ఇయర్ ట్రెండ్సే నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ అవబోతున్నట్లు తెలుస్తుంది. Thank you. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.